కొనాలన్నారు కదా రాత్రి. నాలుగో జత రెడీ చేయాలి. ఎస్జీకే బుల్స్ అయ్యప్ప స్వామి కోటయ్య స్వామి ఆశీస్సులతో పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో దారం శ్రీలత గారు, కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. దేవరా నందు రెడీ చేయాలి.
ముసలయ్య గారండి. ఈ జతకి సారథ్యం ముసలయ్య గారు.
ఏం తమ్ముడు ఏరు దాకా ఏం చేస్తున్నా?
ఈ పెద్ద యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమోంటో అందజేయవలసిందిగా క్రీస్తుశేషులు ఆళ్ల అంజయ్య గారు, క్రీస్తుశేషులు రాములమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కోటేశ్వరరావు గారు, వెంకట్రావు గారు, గౌరవ తన్నీరువారిపాలెం సర్పంచ్ గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. వారిని ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమోంటో అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జతలు పిలుస్తున్నారా అండి? పిలుస్తున్నారు. వెంకట్రావు గారిని, కోటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాలకు నిన్న జరిగిన పాలపల్ల విభాగంలో 10,000 రూపాయలు అందజేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు.
ఆర్కే బుల్స్ 9వ జత అండి. ఆర్కే బుల్స్
వెంకట్రావు గారు, కోటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
వస్తున్నాయండి. ముసలయ్య గారు ఈ జతకు సారథ్యం. ఆర్కే బుల్స్ 9వ జత.
నాలుగో జత రెడీ చేయాలి. 5 నిమిషాలు ఉండగానే బయలుదేరాలి. ఐదో జత వారు
మరీ దూరం తీసుకెళ్ళి.
బొమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడ టీవీ, నాగాయలంక, కృష్ణా జిల్లా. నుసుమూల రామకృష్ణాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. మీరు కూడా రెడీ చేయాలండి.
ఈయన ఈ ఎద్దుల దొల్లని సీనియర్ రసారథి అండి. సీనియర్ రసారథి మేషం చూస్తేనే మెలేస్తాడు.
ఎంతమ్ముడు తోలుతావు జత ఈ జతకే? తోలేటట్టే ఉండవుగా. ఇయేనా ఎద్దులు?
ఏమంటో తీసుకురండి.
ఎవరు కంట్రకా? వేల్పూర్. కంట్రకి ఎద్దేది? కంట్రకి ఎద్దేది? నీకు తెలియకుండా ఎద్దులను కట్టుకొచ్చావురా నాయన నువ్వు.
ఏం చూస్తున్నావు రాయలు?
చెల్లు
కోటేశ్వరరావు గారిని, వెంకట్రావు గారిని తన్నీరువారిపాలెం సర్పంచ్ గారు 10,000 రూపాయలు అందజేసి ఉన్నారు. నిన్న జరిగిన పాలపల్ల విభాగంలో బహుమతి.
రే శాల్వా ఉంటే ఒకటి ఎట్టి పెట్టండి, లాస్ట్లో నారాయణేశ్వరరావు సన్మానం చేద్దాం.
వెంకట్రావు గారికి చేయాలి.
నర్రా నాగేశ్వరరావు అంటే భోజనాలు వడ్డించారండి ఆయన. లాస్ట్ పందాలు జరిగిన స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు వరకు నైట్ వరకు ఉంటారు ఆయన. నర్రా నాగేశ్వరరావు గారు.
అవును,
నర్రా నాగేశ్వరరావు గారు కొంచెం ముందుకు రావాలి.
కూర్చొని సార్ ఆయన చేత అయిపోద్దాం.
వేస్తాడా లేకపోతే
పోతున్నది వాడు మూత పెట్టమంటే దాకా దాటుతుంది.
అంటే అంటాడు ఉండబట్టి అది నడుస్తుంది, లేకపోతే.
అదే నిన్న వాడికి ఏం చేశాడంటే రాత్రి.
వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు.
స్కోరు ఫస్ట్ ప్లేస్ వచ్చి 4730 అడుగు .4 అండి. సెకండ్ ప్లేస్ 4500 అడుగులు. ఫస్ట్ ప్లేస్లో ఉన్నవారు చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కంబైన్డ్ రిత్విక్ చౌదరి ఉప్పుగుండూరు, కంబైన్డ్ 4731.4 అడుగులు.
సోదరుల మనుండి ఈ పందెం అసలు మొదట మా ఊళ్ళో పెట్టింది గోడ్ల భాస్కర్ రావు గారు, అలాగే కీర్తి శేషులు అప్పలనేని అంజయ్య గారండి.
ఇప్పుడు లాస్ట్ జత లాగిన దూరం 4500. మూడో జత ఇప్పుడు నడుస్తుంది.
అసలు పందెం మొదలు పెట్టింది. ఈ సంవత్సరంతో మా పందెం 38వ సంవత్సరం. నేను మైకు చెప్పడానికి కూడా కారణం అప్పలనేని అంజయ్య గారేనండి. అప్పుడు ఈ టయాలు ఏం లేవు, డ్రా చేయటం, పేర్లు పిలవటం, 5 నిమిషాలు ఉందని చెప్పటం, ఏముందిరా చెప్పరా అన్నాడు, చెప్పటం మొదలు పెట్టాను. అది కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నా. ఆయన పుణ్యం ఇది.
జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరిస్తున్నారు తన్నీరువారిపాలెం సర్పంచ్ గారు వెంకట్రావు గారు, కోటేశ్వరరావు గారు. ఒక్కసారి కానీ మేము చప్పట్లు మీ క్లాస్ గట్టిగా. వెంకట్రావు గారు వచ్చే సంవత్సరం మీరే చెప్పాలి, నేను రావట్లే. వెంకట్రావు గారు
నాకు లెక్కలేరావురా స్వామి, ఆ టైం నాకేం తెలుసు.
నేర్చుకో ఈ సంవత్సరం మొత్తం.
అసలు ఈరోజు యాక్టివా బైక్.
మంత్రి గారు
38 సంవత్సరాల నుంచి దండా నారాయణరావు గారు అండి, మాస్టర్ గారు, తివర్తపాడు. ఈయన ఫస్ట్ మొదలు పెట్టిన కాడి ఈయనే రెఫరీగా చేస్తుంది.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత మూడవ జత. మొత్తం 9 జతలున్నాయి ఈ రోజు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR bulls చావల గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. విజయ్ తలపతి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి.
ఎవరైనా అడగ ఎద్దులు, ఏయ్ కాళ్ళు గౌరవం ఎద్దులు పందెం కాదు మనకి కావాలి. గౌరవం వదిలిపెట్టున్నాను వదిలు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR bulls శావల గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విజయ్ దళపతి పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. దేవర నందు రెడీగా ఉండాలి జత వెంటనే. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా కేకా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. SSR bulls శావల గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా మొత్తం 9 జతలున్నాయి ఈరోజు.
9 జతలో 8 ప్రైజులు.
లాస్ట్ ఒకటి నువ్వు ఇయ్యాలా? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొరిటాల సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చావల గోపీకృష్ణ గారు వేల్పూరు, అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, నిమిషంలో 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా విజయ్ దళపతి. ఆహా, విజయ్ దళపతి ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా, 5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఆర్కే 9వ జత అండి. ఆర్కే
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR bulls చావల గోపీకృష్ణ గారు వేల్పూరు, అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా. విజయ్ దళపతి. ఆహాహా, కేకా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? పుష్పరాజ్ సత్యదలా. నాలుగో జత బయలుదేరాలి.
ఎప్పుడైనా రాదా?
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. విజయ్ దళపతి జత ప్రదర్శనలో ఉన్నాయి. SSR bulls Chavala Gopikrishna గారు వేల్పూరు. రావాలండి. పగడాల ఏడుకొండల గారు కొనతమాత్కూరు, దారం శ్రీలత గారు కొరగల్లు, మంగళగిరి మండలం గుంటూరు జిల్లా దేవరా నందు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. విజయ్ దళపతి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, 3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములున్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. విజయ్ దళపతి శావల గోపీకృష్ణ గారు వేల్పూరు ఒక చేతితో. ఆహా, కేకా. నాలుగో జత రావాలి. మొత్తం 9 జతలున్నాయి. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఈరోజు. ఈ రోజుతో ఈ కార్యక్రమాలు మొత్తం కూడా పూర్తయిపోతాయి. వస్తున్నాయి నాలుగో జత. 2 నిమిషములున్నది. సమయము 2 నిమిషములున్నది. జత రావాలి.
ఈ ఒక్కరోజేనండి లైవ్, మళ్ళీ యాజ్ యూజువల్ ఆఫీస్కి వెళ్ళాలి.
చూసేవాళ్ళు కూర్చోలేకపోతున్నారంటే పదమూడు జత రావాలా? 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నవి. శావల గోపీకృష్ణ గారు, వేల్పూరు గ్రామం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. విజయ్ దళపతి. ఆహా, కేకా, హా, కేకా. విజయ్ దళపతి. నాలుగో జత రానియండి అయ్యా, ఇక్కడ జనం కేకేస్తున్నారు. ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
Last 1 minute.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. చావల గోపీకృష్ణ గారు, వేల్పూరు, విజయ్ దళపతి. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. నాలుగో జత రావట్లేదు, రానియాలి, కనిపించడం లేదు. నాలుగో జత వారు దారం శ్రీలత గారు, వరగల్లు.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. సమయం పూర్తయినది. టేప్ తీసుకురావాలి. నాలుగో జత రానియండి.
నేను నెక్స్ట్ ఆఫీస్కి వెళ్ళాలండి ఇంకా మండే నుంచి. హాలిడేస్ అని చెప్పి 4 డేస్ లైవ్ ఇచ్చాను. మన ఛానల్లో ఇది ఫస్ట్ లైవ్ అండి ఈరోజు అన్నంబొట్లవారిపాలెంలో. మన ఛానల్లో సింహ లైవ్ కూడా ఉందండి. అంతకుముందు నేను సింహ లైవ్ ఇచ్చాను. అన్నంబొట్లవారిపాలెం ఫస్ట్ ప్రైజ్ కొట్టినప్పుడు సింహ లైవ్ ఇచ్చాను.
జత పోటీకి వస్తున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR bulls చావల గోపీకృష్ణ గారు వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత విజయ్ దళపతి. జత లాగిన దూరము 13 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 6 అడుగుల 7 అంగుళములు, 3906 అడుగుల 7 అంగుళములు, 3906 అడుగుల 7 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత పోటీకి వస్తున్నాయి.
ఈ జత లాగిన దూరం 3906 6 అడుగులు 7 అంగుళాలండి.
ఐదో జత రెడీగా ఉండాలి.
ప్రస్తుతానికి CSR bulls వాళ్ళు ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నారు. వాళ్ళ స్కోర్ వచ్చి 4731.
చెరుకూరి శివనారాయణ గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమోంటో అందించాలండి.
Thanks friends, next వీడియోలో కలుద్దాం మళ్ళీ.
చెరుకూరి శివనారాయణ గారు రావాలి, ఒకసారి రావాలి.